హాయ్ అండి, సొరకాయ పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా, చాలా సింపుల్ అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. kaddukakhir కూడా అంటారు దీన్ని. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి. ఇక్కడైతే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఇవి చిన్న సగ్గుబియ్యం, లైలాన్ సగ్గుబియ్యం అంటారు. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను మనము సొరకాయని తురుముకోవాలి. కొంచెం పెద్దగానే తురుముకోవాలండి, మరి చిన్న సైజులో తురుమకూడదు. తురిమిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నెయ్యి వేస్తున్నాను. వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో చాప్ చేసుకున్న చిన్నగా బాదాము, జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకోవాలి. వేసుకొని స్లో ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. వీటిని నిదానంగా వేయించుకోవాలండి. మనం ఫ్లేమ్ ఫుల్గా పెడితే మాడిపోతాయి డ్రై ఫ్రూట్స్. వేయించుకొని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి వీటిని. ఇలా మీ ఇష్టం అండి, మీకు ఇంకా కావాలంటే పుచ్చకాయ గింజలు ఏమైనా వేసుకోవచ్చు, సారపప్పు ఇలా దొరుకుతాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అదే ప్యాన్లో ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసానండి. వేసుకొని ఇందాక మనం తురిమి పెట్టుకున్న సొరకాయ ఉంది కదా, ఆ సొరకాయని వేసేయాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయకి పచ్చివాసన పోయేదాకా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ అంతే, కొంచెం వేసేసి సొరకాయని బాగా మగ్గించుకోవాలండి. కొంచెం సొరకాయ మగ్గింది అనిపించినప్పుడు ఇందులోనే మనం ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యం వేసేయాలి. వేసేసి అన్నీ రెండు కలిసేలాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత వీటిని ఇందులో మనం కాచి చల్లారబెట్టుకున్న పాలు వేసుకుంటున్నామండి. ఇక్కడైతే నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అవి వేసేసి ఇంకా పాలు వేసి బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ సొరకాయ సగ్గుబియ్యం నానబెట్టినవి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇలా కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలి. పాలు వేసిన తర్వాత కొంచెం కాన్స్టెంట్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే పాలు అడుగంటుతాయి కదా. అడుగంటనివ్వకుండా కలుపుకోవాలి. సైడ్స్కి కూడా బాగా తీసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా బాగా మరిగించుకోవాలి పాలని. పాలని బాగా మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడాలండి పాలు. ఇక్కడ నేనైతే హాఫ్ లీటర్ పాలు చిక్కని పాలే తీసుకున్నాను. కొంచెం మరిగి చిక్కగా అవుతున్నాయి అన్నప్పుడు ఇందులో కండెన్స్ మిల్క్ వేసుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్స్ మైన కండెన్స్ మిల్క్ ఇది. నేనైతే ఇక్కడ కప్ మెజర్మెంట్తో తీసుకున్నాను. చిన్న హాఫ్ కప్పు ఇందాక నేను తీసుకున్న కప్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కండెన్స్ మిల్క్ వేయడం వల్ల క్రీమీ టెక్స్చర్ వస్తుంది, అలాగే పాయసంకి మంచి టేస్ట్ కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఆప్షన్ స్కిప్ చేయొచ్చు. ఏమంటే పాలు కొంచెం ఎక్కువ వేసుకొని ఎక్కువసేపు మరిగించుకోవాలండి పాలని. ఏదైనా సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఇలా కండెన్స్ మిల్క్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే అది పాలల్లో ఈజీగా మెల్ట్ అయిపోతుందండి, పాలల్లో కలిసిపోతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత బాగా మరిగిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కండెన్స్ మిల్క్లో షుగర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను కండెన్స్ మిల్క్ ఈ కప్పుతో హాఫ్ తీసుకున్నాను కదా, అదే కప్పుతో 2 కప్స్ తీసుకున్నాను షుగరు. తీసుకొని షుగర్ తగినంత వేసుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఈలోపు సగ్గుబియ్యము అన్నీ బాగా ఉడికిపోయి బాగా కలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ, అవి వేసేసుకోవాలి. వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ బాగా కలుపుకొని ఒకసారి లాస్ట్లో మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సొరకాయ పాయసం రెడీ. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా రెసిపీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు సేమియాతో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. kaddukakhir చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.